తూర్పు గోదావరి జిల్లా రాజానగరం మండలం నందరాడ గ్రామంలో ఉమ్మడి నాయకులు టిడిపి, జనసేన, బిజెపి కార్యకర్తలు గ్రామంలో ఎస్సీ కాలనీలోని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు, ఉమ్మడి నాయకులు మాట్లాడుతూ ఎస్సీలకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అన్యాయం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ కాలనీలోని డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, వైఎస్ఆర్సీపీ అభివృద్ధి చేశామని చెప్పుకుంటున్నారని, ఇక్కడ వాతావరణం చాలా దారుణంగా ఉందని నాయకులు మీడియాతో తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ హయాంలో ఫిషర్మెన్ సొసైటీ ఎస్సీ నిధులు, బడుగు బలహీన వర్గాల పథకాలతో కుటుంబాన్ని జీవనోపాధి దిశగా మార్గాన్ని చూపేవారని ఉమ్మడి నాయకులు తెలియజేశారు. అదేవిధంగా మా ఎస్సీ సోదరులందరూ కూడా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణకు విజయానికి సహకారంగా ఉంటామని వారు తెలియజేశారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు నందరాడ మన ఎస్సీపేటలో ఎన్నికల ప్రచారంకి బత్తుల బలరాం గారి నాయకత్వంలో, పురంధేశ్వరి గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ ప్రచారానికి వచ్చాం. గత ప్రభుత్వంలో ఏదైతే ఉందో ఈ ఎస్సీపేటలో ఏది కూడా అభివృద్ధి లేదు. వీళ్ళందరూ కూడా ఇక్కడ కనపడుతున్న వాళ్ళందరూ కూడా ఇక్కడే నివాసం ఉండేవాళ్ళు. వాళ్ళ సమస్యలు ఏంటంటే చాలా చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఒక్క ఎస్సీ సప్లిమెంటరీ ఏది కూడా కనీసం కాలువలు కూడా తీయలేదు. ఇక్కడ ఈ దోవలో, ఈ కాలువలో ఉండి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ పేటలో ఏది కూడా అభివృద్ధి అనేది ఈ పేటకి ఏది కనపడలేదు. అదే గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వీళ్ళందరికీ కూడా సైకిళ్ళు కానీ, వలలు కానీ, ఆటోలు.
అత్యంత మెజారిటీతో గెలిపించడానికి నందరాడ గ్రామం నుంచి ఎస్సీ సోదరులందరూ కూడా సహకరిస్తున్నారు. జై జనసేన, జై టీడీపీ, జై బిజెపి. గ్లాసు గుర్తుకే మన ఓట్లు, గ్లాసు గుర్తుకే మన ఓట్లు, గ్లాసు గుర్తుకే మన ఓట్లు. అంటే గత ప్రభుత్వంలో వీళ్ళకి చేసిన, ఇప్పుడున్న గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్ వీళ్ళ ఎస్సీ సబ్ ప్లాన్లు ఇంచుమించు పదహారు స్కీములని రద్దు చేయడం జరిగింది. ఈ రోజు ఎవరైనా సరే అందరూ కూడా చదువుకున్న వాళ్ళు, యువకులు, ఉత్సాహవంతులు, ఆలోచనతో కూడిన వ్యక్తులు అందరూ కూడా ఎవరిని కూడా చిన్నచూపు చేసి మీకు ఏదో మేము పెన్షన్లు ఇస్తున్నాం, ఏదో డబ్బులు వేస్తున్నాం అనే దానికన్నా వీళ్ళకి అభివృద్ధి అన్నది శూన్యం చేస్తారు. వీళ్ళకి వచ్చే నిధులు కూడా అన్ని కూడా సకాన సగంగా అన్ని కట్ చేయడంతో గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలో వీళ్ళకి మోటార్ సైకిల్ కానీ, ఆటోలు కానీ, ఫిషర్మెన్ సొసైటీలో వెహికల్ కానీ ఇలాగ ఎన్నో కార్యక్రమాలు చేసి వీళ్ళకి అభివృద్ధికి తోడ్పడిన పార్టీకి మన్నీ కూడా వీళ్ళందరూ కూడా పట్టం కట్టాలని నిర్ణయించుకున్నారు. అదే విధంగా వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి.